స్వాగతం నెల్లూరు జిల్లా రాపూర్ మద్దెల మడుగు కోడలు నిర్మాణంలో ఉన్న పైలాన్ పై రాత్రికి రాత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని ఏర్పాటును వైసీపీ నాయకులు ఖండిస్తూ మీడియా సమావేశం నిర్వహించారు వారు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎస్ఎస్ కెనాల్ కాలువను ప్రారంభించి రాపూర్లో పర్యటించి కోడల్లో ఆయన గుర్తుగా పైలన్ శంకుస్థాపన చేశారు గత వైసీపీ ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఆ పైలాన్పై వైఎస్ఆర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించారు కానీ జాతీయ రహదారులపైన విగ్రహాలు అనుమతి లేనందువల్ల అనుమతుల కొరకు కాలయాపనైంది అనంతరం ప్రభుత్వం మారడంతో నిన్న రాత్రికి రాత్రి ఎన్టీఆర్ విగ్రహాన్ని కూటమి నాయకులు ఏర్పాటు చేశారు ఆ పైలాన్ వైఎస్ఆర్ పైలాన్ అని రాపూర్ మండల ప్రజలందరికీ తెలుసు ఎందుకంత తొందరపాటుతో విగ్రహాన్ని ఏర్పాటు చేశారన్నారు ఎన్టీఆర్ విగ్రహానికి మేము వ్యతిరేకం కాదని వైఎస్ఆర్ పైలాన్ పైన ఏర్పాటు చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు బత్తిన పట్టాభిరాబిరెడ్డి బొడ్డు మధుసూదన్ రెడ్డి వేటూరి మురళీమోహన్ రెడ్డి కాదర్ భాష వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

ఇన్ఛార్జి తెలియజేశారు సార్ ఇన్చార్జి రామ్ కుమార్ సార్ ఆదేశాల తెలియజేశారాత్రి రాపూడు మేజర్ పంచాయతీ రాపూర్లో మద్దుల మడుగు సెంటర్లో గతంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి చేతుల మీదుగా ఎస్ఎస్ కెనాల్ ప్రారంభించి ఆ రోజు ఆయన గుర్తుగా శంకుస్థాపన పైలాన్ అనే దాన్ని ప్రభుత్వ ప్రభుత్వ సొమ్ముతో పైలాన్ని డెవలప్ చేసి ఆడ పైలాన్ని కట్టడం జరిగింది గౌరవనీయులు రామ్ రామనారాయణ రెడ్డి గారి స్వయంగా దగ్గరుండి రోజు ఆయన రాపూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన కట్టించిన పైలాన్నది ఆ పైలాన్ కూడా కొంత ప్రభుత్వ సొమ్ము కొంత ప్రైవేట్ వ్యక్తుల వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తుల ద్వారా ఆ రోజు నిర్ణయపడింది ఆ రోజు మన ప్రస్తుత ఎమ్మెల్యే రామకృష్ణ గారు ఈ బైలాను నేషనల్ హైవేలో విగ్రహాలు పెట్టకూడదని చెప్పి అబ్జెక్షన్ చేయడం వల్ల కొంత ఆగింది బైలాను రాజశేఖర విగ్రహం పెట్టేదానికన్నా కూడా జ్ఞాపకార్థం ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి జ్ఞాపకార్థం ఆయన పెట్టిన ఫౌండేషను ఇది ఎస్ఎస్ కెనాల్ అనేది ఈ మెట్ట ప్రాంతానికంతా కూడా ముఖ్యమైంది కాబట్టి దాని గుర్తుగా రాజశేఖర రెడ్డి ద్వారానే చేయించారు దాని దగ్గర రాత్రి రెండొంగల వలె రాత్రి పూట వచ్చి రాత్రి రెండు గంటలు మూడు గంటల ప్రాంతంలో గౌరవనీయులైన మన ఎన్టీ రామారావు గారు విగ్రహాయనం ఇక్కడ పెట్టడం జరిగింది ఎవరికీ తెలియకుండా ఎవరు కూడా దానికి సంబంధించిన ఎప్పుడు ఎవరు లేకుండా ఎవరో ఒక ఐదు ఆరు మంది వచ్చి వాళ్ళని దాన్ని కిరాణి పెట్టడం జరిగింది అది నేషనల్ హైవే వాళ్ళ అందించిన ఆ రోజు ఈరోజు ప్రభుత్వం మారింది ఏం చేస్తారో కానీ మాకు తెలియదు కానీ దాని మటుకు ప్రజలందరూ ఏకముక్తంగా ఖండిస్తున్నారు ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళందరూ కూడా అందరూ దాన్ని ఆయన గుర్తుని ఆనాటి రాజశేఖర రెడ్డి తన గుర్తుని మర్చిపోకుండా ఈ రోజుకి మొత్తం రాపూర్ అంతా కూడా రాపూర్ మండలం అన్ని మండలాల్లో కూడా ఆయన బూట్లు ఇంకా కూడా ఎవరిని అడిగినా కూడా ఇది రాజశేఖర్ రెడ్డి చేసిన అంటారు కాబట్టి అట్ట దాన్ని రాత్రి కోర్టు వచ్చి ఈ విధంగా చేయడం అన్యాయం ఖండిస్తుంది రాపూర్ మండలం గడిచిన రాత్రి నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అర్ధరాత్రి ప్రతిష్ట చేసింది దాంట్లో విశేషం ఏమిటంటే రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నాటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన రాపూర్ సందర్శించి ఎస్ఎస్ కెనాల్ని ఓపెన్ చేసి ఇక్కడికి వచ్చి మత్తుల ముడక్ సెంటర్లో ఆయన గుర్తుగా పైలాన్ని ఓపెన్ చేశారు అది మన రాపూరు మండలానికి గుర్తుగా నిలిచి ఉండింది సర పైలాన్ని గడిచిన పాలకులు రెండు వేల ఇరవై ఒక్క సంవత్సరం ఈ నేషనల్ హైవే వచ్చిందని దానివలన ఇంకాస్త వైడింగ్ చేసి ప్రభుత్వ నిధులతో తెలుగు గంగ సంస్థల నిధులతో తిరిగి పైన పైలాన్ని పునర్నిర్మించుటకు భారీగా కొంత పంచాయతీ నిధులతోనూ దాంట్లో వాటర్ పంచాయతీ నిధులతోనూ దాన్ని తిరిగి మళ్ళా ఆ రాజశేఖర్ రెడ్డి జ్ఞాపకాన్ని పోగొట్టుకోకుండా తిరిగి అక్కడ స్టార్ట్ చేశారు దానిలో కొంతమంది రాజశేఖర్ విగ్రహం పెట్టాలనే ఉద్దేశం కూడా ఉండింది కాకపోతే ఏంటంటే నేషనల్ హైవేస్లో విగ్రహాలు పెట్ పెట్ట పెట్టకూడదని మే మానసుతో ఏదో అప్లికేషన్స్ కూడా పెట్టినట్టు మలాంటి వాళ్ళకి తెలిసింది కానీ అది ఆగిపోయింది రాజశేఖర్ రెడ్డి గారి జ్ఞాపకం ఉండాలని చెప్పేసి దాన్ని పునర్నిర్మించేదానికి దాన్ని విశాలంగా రోడ్డు వైడింగ్ చేసి చేసినారు అది ఎందువలనో అది ఆగిపోయింది సరే పాలకులు మారారు ప్రభుత్వాలు మారినాయి కానీ దాన్ని ఎవరైనా అడిగినా కానీ ఈ మండలంలో అది రాజశేఖర రెడ్డి పైలాన్ అని రాజశేఖర రెడ్డి చిహ్నంగా దాన్ని ఈనాటికి కూడా అందరూ కూడా దాన్ని అదే రూప్తో ఉన్నారు కానీ గత రాత్రి సదర్ పైలాన్ మీద నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని అర్ధరాత్రి ప్రతిష్ట చేశారు మామూలుగా దివంగత నేత రామారావు విగ్రహాన్ని ప్రతిష్ట చేయాలంటే పెద్ద పెద్ద నాయకులు వస్తారు ఎంతో వైభవంగా చేస్తారు అట్లాంటిది అర్ధరాత్రి దాన్ని పెట్టాల్సినంత అవసరం ఏమొచ్చిందో అక్కడ ఏదో పొరపాటు నేను కదా అర్ధరాత్రి పెట్టేది ఒక చిన్న పొరపాటు జరుగుంటేనే కదా ఆ విధంగా చేసేది ప్రస్తుతం ఏంటంటే పాలకులకి మనం చేసేది ఏంటంటే ఏదన్నా లాంటిది ఏదన్నా తప్పు జరిగి ఉంటే సరిదిద్దుమని అది రాజశేఖర్ రెడ్డికి గుర్తుగా పెట్టిన పైలానని ఏదన్నా దాన్ని మళ్ళా సరిదిద్దుతారని ఆ చర్యని మేము మేమేమి రాసి నందమూరి రామారావు గారి విగ్రహాన్ని మేము వ్యతిరేకం కాదు మహానాయకుడు ఎన్ని విగ్రహాలైనా పెట్టచ్చు కానీ ఏంటంటే అర్ధరాత్రి అక్రమంగా అక్కడ పెట్టారనే మాత్రమే మాకు బాధ కలిగింది దీన్ని వైఎస్ఆర్ పార్టీ తరఫున రాపూర్ మండల ప్రజల తరఫున దీన్ని ఖండిస్తాయి